మహాకుంభమేళాలో కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానం చేసి పులకరించిపోతున్నారు. 144 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళాలో ఎంతో మంది చిత్ర విచిత్రమైన వ్యక్తులు దర్శనమిస్తున్నారు. యాపిల్ ఫౌండర్ స్టీవ్ జాబ్స్ సతీమణి నుంచి ఇంటర్నేషనల్ సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో దర్శనమిస్తున్నారు. అయితే ఇప్పుడు కుంభమేళాకే హాట్ టాపిక్ గా మారాడో యువకుడు. అతనే IIT బాబా. ఇదేం పేరు అనుకుంటున్నారా? అతను బాబా abhay singh. అయితే IITలో చదువుకున్న తర్వాత ఇలా బాబా అవతారం ఎత్తాడు. అందుకే IIT బాబా అంటున్నారు. మరి అంత గొప్ప ఇన్స్టిట్యూట్లో చదివి ఇలా ఎందుకు అయ్యాడంటే దాని వెనక ఓ పెద్ద కథే ఉంది. అయితే బాబా అవతారంలో ఉన్న అబ్బాయి ఇంగ్లీష్లో దంచి కొడుతూ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఎంత ఆధ్యాత్మికమైనా కూడా సైన్స్ ను బేస్ చేసుకునే జీవనం సాగించాలని గొప్పగా చెబుతున్నాడు. అంతేకాదు, సద్గురుకు ఏమీ తెలియదు, కానీ ఆయన డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులతో మాట్లాడుతుంటాడు. అతను ఫేక్, కానీ నిజమైన జ్ఞానం ఉన్న వాళ్లే బాబాలుగా ఉండాలంటాడు IIT బాబా. చదువులో topper, all India rank 731, IIT బాంబేలో చదివాడు. క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ కూడా కొట్టాడు. నెలకు లక్షల కొద్దీ జీతం తీసుకున్నాడు. తాను చూడని జీవితమే లేదు. కానీ ఇలా బాబాలా చిన్న టెంట్ కింద మాసిన బట్టలు ధరించి కొన్ని పుస్తకాలు పక్కన పెట్టుకుని బాబా ఎందుకు అయ్యాడంటే మాత్రం జీవితం నేర్పించిన పాఠమంటాడు. మన పిల్లలు IITలో చదవాలి, గొప్పవాళ్లు కావాలి అనుకుంటాం. కానీ కష్టపడి చదివి IITలో చదివిన అబ్బాయి ఏకంగా సన్యాసిలా మారిపోయాడు. ఎందుకంటే జీవితం అంటే ఏంటి, మనసు మనల్ని ఎందుకు వేధిస్తోంది, మోక్షం ఎక్కడ దొరుకుతుంది, నిజం తెలుసుకోవాలి, జ్ఞానం సంపాదించాలి, ఇలాంటి ప్రశ్నలతో మొత్తానికి జీవితాన్ని రివర్స్ గేర్లోకి తీసుకెళ్లిపోయాడు అబ్బాయి. అబ్బాయి పుట్టింది పెరిగింది హర్యానాలోని ఓ గ్రామంలో. చదువులో చిన్నప్పటి నుంచి టాపర్. తల్లిదండ్రులు మధ్యతరగతికి చెందిన వారే. ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. ఆర్థిక కష్టాలు ఉన్నప్పుడు ఏ దంపతుల మధ్యనైనా గొడవలు సహజం. కానీ చిన్నప్పటి నుంచి అబ్బాయికి అవి నచ్చలేదు. తాను పెద్దవాడైనా కూడా గొడవ పట్టం చూసి తట్టుకోలేకపోయాడు. సర్ది చెప్పినా వినలేదు. అయితే 2008లో ఆల్ ఇండియా ర్యాంక్ 731 సాధించాడు. IIT బాంబేలోనే చదవాలనుకున్నాడు. కానీ తనకు కంప్యూటర్ సైన్స్ రాలేదు. దీంతో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ లో జాయిన్ అయ్యాడు. తనకు కూడా ఏరోస్పేస్ ఇంజనీర్ కావాలని ఉండేది. అతనికి కూడా అదే వచ్చింది. చాలా బాగా కష్టపడి చదివాడు. అంతేకాదు, తన స్నేహితులతో కలిసి పార్టీలు చేసుకున్నాడు. మందు తాగాడు, సిగరెట్లు తాగాడు. ఇంకా చెప్పాలంటే కాలేజీలో చదివేటప్పుడే డబ్బులు దొరకకపోతే బీడీలు కూడా తాగాడు. ఫ్రెండ్స్ తీసుకెళ్తే పబ్బులకు కూడా వెళ్ళాడు. జీవితాన్ని ఫుల్గా ఎంజాయ్ చేశాడు. అలాని చదువుని ఎప్పుడు వదిలేయలేదు. 2012లో ఇంజనీరింగ్ 85% మార్కులతో పాస్ అయ్యాడు. అయితే ఆ తర్వాత వెంటనే క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది. అయినా తనకు ఇష్టమైన మాస్టర్ ఇన్ డిజైన్ కోర్సును పూర్తి చేశాడు. తనకు ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. ఎన్నో కార్పొరేట్ కంపెనీల్లో ఆఫర్స్ వచ్చాయి. బాంబే షేవింగ్ కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా చేశాడు. ఆ తర్వాత ఓ ఇంటర్నేషనల్ బ్యాంకులో పనిచేశాడు. గ్రేవాల్ అనే సంస్థను కూడా స్థాపించాడు. కమ్యూనికేషన్ డిజైనర్లుగా పలు జాబ్స్ చేశాడు. కావాల్సినంత శాలరీ కూడా తీసుకున్నాడు. జీవితాన్ని ఎంత ఆస్వాదించాలో అంతా ఎంజాయ్ చేసేశాడు. చిన్నప్పటి నుంచి మధ్యతరగతి జీవితంలో బతికిన అబ్బాయికి కెనడాలో జాబ్ ఆఫర్ వచ్చింది. పెద్ద శాలరీ ఏం కాదు, కానీ ఏడాదికి 36 లక్షలు ఇస్తాము, అకామిడేషన్ కూడా తమదేనని ఓ కార్పొరేట్ కంపెనీ ఆహ్వానిస్తే వెళ్ళాడు. అయితే అక్కడే ఓ ఇండియన్ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఇద్దరు డీప్గా ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు, శారీరకంగా కూడా దగ్గరయ్యారు. ఆమెనే తన భార్య అనుకున్నాడు. తన తల్లిదండ్రులకు కూడా విషయం చెప్పాడు. కానీ 4 ఏళ్ల ప్రేమ తర్వాత ఆ అమ్మాయి వేరే వ్యక్తిని సడన్ గా పెళ్లి చేసుకుంది. కనీసం తనకు చెప్పను కూడా లేదు. తాను ఒక వ్యక్తిని ప్రేమించిన విషయం కూడా పట్టించుకోలేదు. దీంతో అతనికి ప్రేమ మీద విరక్తి పుట్టింది. మరోవైపు తల్లిదండ్రుల గొడవలు చూసి పెళ్లంటేనే భయపడిపోయాడు. 2022లో ఇండియాకు వచ్చిన అబ్బాయి తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్లిపోయాడు. జీవితం మీద విరక్తి కలిగింది. మనసు బాగాలేకపోవడంతో కొంతమంది పిల్లలకు ఫిజిక్స్ పాఠాలు చెప్పాడు, IIT coaching ఇచ్చాడు, ఇంటర్మీడియట్ మ్యాథ్స్ ఫిజిక్స్ చెప్పాడు. తనకు కావలసినంత నాలెడ్జ్ ఉంది. కానీ మనసు మనసులా లేదు. ప్రియురాలు మోసం అల్లకల్లోలం చేసింది. తల్లిదండ్రులు కూడా కలిసి సంతోషంగా బతకడం లేదు. మరి నాకు పెళ్ళెందుకు, ఇలాంటి జీవితం ఎందుకు అనుకున్నాడు. అప్పుడే మైండ్ కంట్రోల్ మీద పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. నా మనసు ఎందుకు ఇలా అవుతుంది, నా ఆలోచనలను ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నానని తెలుసుకునేందుకు మార్కెట్లో దొరికిన ప్రతి పుస్తకం కొని చదివాడు. అప్పుడే తనకు జ్ఞానం పెంచుకోవాలి అనే ఆశ పుట్టింది. దీంతో సంస్కృతం బాగా నేర్చుకున్నాడు. పాశ్చాత్య భారతీయ ఫిలాసఫీ పుస్తకాలను బాగా చదివాడు. అప్పుడే జిడ్డు కృష్ణమూర్తి పుస్తకాలు చదివిన అబ్బాయికి కొత్త ఆలోచనలు వచ్చాయి. ఈ జీవితంలో తనను తాను తెలుసుకోవాలనుకున్నాడు. అది తెలుసుకోవాలంటే అన్ని సుఖాలను వదులుకోవాలి, స్వేచ్ఛగా బతకాలనుకున్నాడు. అంతే, బాబా అవతారం ఎత్తాడు. తన తల్లిదండ్రులు వద్దని వారించారు. ఫ్రెండ్స్ తనకు పిచ్చి పట్టిందని తిట్టారు. డాక్టర్లకు చూపిస్తామన్నారు. కానీ అభయ్ మాత్రం వినలేదు. జీవితంలో జ్ఞానం పెంచుకోవాలి, తనకు తానుగా ఏంటో అర్థం చేసుకోవాలి, మోక్షాన్ని పొందాలి. అది చేయాలంటే బాబాగా మారడమే మంచిదనుకున్నాడు. అలాని సైన్స్ అస్సలు వదిలేయలేదు. ఆధ్యాత్మికతను సైన్స్ కోణంలో చూడాలంటాడు. గుడ్డిగా దేన్ని నమ్మకూడదు. అలాని మన పాశ్చాత్య గ్రంథాల్లో ఉన్న వాటిని కొట్టిపారేయకూడదు. వాటిపై ఆలోచించాలి, చదవాలి, అపారమైన జ్ఞానం సంపాదించాలి అంటాడు ఈ IIT అభయ్ బాబా. చివరకు అదే పని చేస్తున్నాడు. ఏడాదిగా సన్యాసం తీసుకుని తన ఇంటి దగ్గరే ఉన్న అభయ్ కుంభమేళాకొచ్చాడు. అక్కడే తనకు ప్రశాంతంగా ఉందని చెబుతున్నాడంటే అతని మానసిక స్థితిని అర్థం చేసుకోవచ్చు. రణగొణ ధ్వనులు కోట్ల మంది ఉన్నా హాయిగా ఉందంటున్నాడు. అంటే తాను జీవితాన్ని సగమర్థం చేసుకున్నాడు. బాహ్య సుఖాలు బంధాలు తెంచుకొని ఆధ్యాత్మికతలో బతకడమే తనకు సంతోషంగా ఉందన్నాడు. ఇప్పుడు అందరు బాబాల మాదిరిగానే బాములు బట్టలేసుకుని జుట్టు పెంచుకుని పుస్తకాలు ముందేసుకుని చదువుతూ ఉన్నాడు. అలా చదువుతున్నప్పుడే CNN జర్నలిస్ట్కి చిక్కాడు. ఆ జర్నలిస్ట్ కదిలించగానే ఈ స్టోరీ మొత్తం బయటకు వచ్చింది. జీవితం అంటే ఉద్యోగం చేయటం, పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కలడం, సంపాదించడం జీవితం కాదంటాడు ఆ అబ్బాయి. అంతకు మించి ఉంది. జంతువులు కూడా పిల్లల్ని కంటాయి, బతుకుతాయి, చనిపోతాయి. కానీ నిజమైన జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే ఎంతో శోధించాలంటాడు. ఆ శోధనలోనే ఉన్నాడు IIT బాబా. ఈ మధ్య యువతకు ఈ జీవితం మీద విరక్తి కలుగుతోంది. కోట్ల ఆస్తులు ఉన్నా ఎంతో తెలివున్నా కూడా ఆధ్యాత్మిక వైపు మళ్ళుతున్నారు. అందుకు మరో ఉదాహరణే ఈ IIT బాబా. మరి ఈ బాబా గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
I come from Haryana. I was born in Haryana. Then like the life took different turns. So I went to like IIT to study, then changed the path from engineering to arts, and that also didn't work. Then changed again. So kept changing, kept changing, unless like I arrived at the final truth, you can say. Then after that, I started exploring, okay, so what is it like, it makes it? What is it the other people have discovered about it? Then I started, like, when you see, Sanskrit, like how Sanskrit was written and composed, what makes Sanskrit so special? So if you see, the Maheshwaraya Sutra, like this Panini said, like he was in meditation, then he got this sutra. It's like the Damru of Shiva, like Shiva gave him this, which is the base of the Sanskrit language. Then how it is composed, like with respect to grammar. So all of this knowledge, like it should be combined. It's not like separate, like, like linguistic is like, they're like this is a linguist guy, this is a spiritual guy, this is a Baba guy. No, because earlier the Rishi used to do both actually. And that was the method of doing it. Like if you study Ramanujan, like his math equation come from like Devi only. The same with me only. Like I only do bhakti of Shiva. <laughs> All of my knowledge, like whatever I keep, I study like very less. Only some diagram I see, okay, this is it. Then I understand it, like Mahadev tells me, okay, like this is how it works. So that is the real way of doing it.